నన్ను పట్టుకొని టిక్ టాక్ మంత్రి రానొచ్చా అన్నారా లేదా అప్పుడు నేను గిరిజన మహిళలు ట్రాన్స్ఫర్లు పోస్ట్లు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు డబ్బులు వ్యవహారం జరుగుతుంది అని కూడా పేపర్ లో వచ్చాయి ఇది చూడండి ఒకసారి మీ గెజెట్ పేపర్ ఈనాడు ఎవరైతే ఆ కేజీబీవీలో నలుగురిని ఎస్ఓతో పాటు నలుగురిని తొలగించారో తొలగించిన రోజే మిగిలిన వాళ్ళకి పోస్ట్ చేయడానికి డబ్బులు కూడా తీసుకున్నారు అని చెబుతూ ఒక వార్త ఈనాడులో వచ్చింది కళ్ళు పెద్దవి చేసి చూడండి మంత్రి గారు నిజమా కాదా అలాగే ఇదంతా నిజం కాదన్నట్టు ఇవన్నీ అబద్దాలు అన్నట్టు ఆవిడ మాట్లాడారు ఆవిడ మాట్లాడుతూ మాట్లాడుతూ సెన్సిటివ్ గా సెంటిమెంట్ గా కుమారుడి పేరు తీసుకొచ్చి సెంటిమెంట్ గా వాడాలనుకున్నారు ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి అని అంటే ఈ అంశం మొత్తాన్ని సైబర్ క్రైమ్ చేయాలని చూస్తున్నారు సైబర్ క్రైమ్ కి ఇచ్చాము సెల్లలు తీసుకున్నాము మొత్తం నిగ్గు తేలుతుంది ఎవరు సెలలు తీసుకున్నారు బాధిత మహిళ సెల్లలు తీసుకున్నారు బాధిత మహిళ పిల్లల సెల్లలు తీసుకున్నారు నిందితుడు సెల్ తీసుకున్నారా ఆవిడ ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చిందో వాళ్ళ తీసుకున్నారా ఎంక్వైరీ చేస్తున్నారా నిందితుడిని పోలీస్ స్టేషన్ పిలిచారా విచారించారా అరెస్ట్ చేశారా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాం చెప్పండి నిందితుడిని ఎందుకు వరకు అరెస్ట్ చేయలేదు కనీసం ఎందుకు విచారణ జరిపించట్లేదు ఎందుకు అతని సెల్ ఫోన్స్ తీసుకోలేదు బాధిత మహిళ సెల్లలు తీసుకోవడం ఏంటి వాళ్ళ పిల్లల సెలలు తీసుకోవడం ఏంటి ఆమె ఎస్పీ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ క్లియర్ గా చెప్పింది నాపై అత్యాచారం చేశాడు అని చెప్పి దాని మీద స్పందించడం మానేసి దీన్ని ఒక సైబర్ క్రైమ్ గా మార్చాలని చూస్తున్నారు పది రోజులు అంటున్నారు అసలు లైంగిక దాడి చేశాడు అత్యాచారం చేశాడు అంటుంది బాధిత మహిళ దాని గురించి మీరు ఎందుకు స్పందించరు పైపెదు వాళ్ళ మీద మీరు తోసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ చేసింది మీ పిఏ కాదా మీ పిఏ బందర్ సతీష్ కాదా ఆమె కంప్లైంట్ లో ఇచ్చినటువంటి ఆరోపణలు అన్నీ కరెక్ట్ కాదా కాదని చెప్పండి శంబర్ పాలమామ దగ్గర ప్రమాణం చేయగలరా ఇవన్నీ అబద్దాలని ఇవన్నీ నిజాలు కాదని బాధిత మహిళ మీకు తెలియదని మీకు పరిచయం లేదు అని ఈ వ్యవహారం ఈ వ్యవహారం అంతా నాకు తెలియదు అని చెప్పేసి మీరు ప్రమాణం చేయగలరా చేయలేరు మీకు అన్ని విషయాలు తెలుసు తెలిసే ఈ రోజు మసిపూసి పూసి చేయాలని చూస్తున్నారు ఇంకా నయ్యో ఆ పిఏని తీసుకొచ్చి సాక్షి వాళ్ళు మీ దగ్గర పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ దగ్గర పెట్టారు అని చెప్పలేదు సంతోషం ఖచ్చితంగా మాకేమనిపిస్తుందంటే ఈ కేసుని నీరుగా ప్రయత్నం చేస్తున్నారు